వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం!
కస్టమర్ కాదు.
క్వాలిటీ సుబ్బారావు, క్వాలిటీ చూడండి ఎట్టున్నాయో. ఒక మెట్టు పైకి రండి. ఎంత కేజీ అవుతాయి? ఇది అవని, ఇది అవని చేస్తాడు. పూర్ పీపుల్ ఎవరన్నా ఉంటే
జాగ్రత్త.
పైకి
పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు.
పైకి రండి. పైకి.
జాగ్రత్తగా.
వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం! జై జై పత్తిపాటి.
వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి ప్రత్తిపాటి.
రూపాయలు మార్కెట్లో 181 రూపాయలు ఉంది. బియ్యం స్టీమ్డ్ బీపీటీ సోనా మసూరి 55 రూపాయలు 85 పైసలు ఉంటే 49 రూపాయలకి ఈ యొక్క రైతు బజార్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. సోనా మసూరి పచ్చి బీపీటీ 52, 40 రూపాయలు బయట ఉంటే రైతు బజార్లో 48 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రైతు బజార్ ద్వారా ఈ రోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఏదైతే గత ప్రభుత్వంలో ధరలు అదుపులో లేవో, ధరలు నియంత్రిస్తామని ఆనాడు చంద్రబాబు గారు చెప్పినటువంటి మాటకు కట్టుబడి కొంతమేరకు తొలి దశలో ఈ మేరకు తగ్గించడం జరుగుతూ ఉంది. దశల వారీగా పేదవారికి అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ యొక్క నిత్యావసర వస్తువులు, కందిపప్పు కావచ్చు, ఆయిల్ కావచ్చు, పప్పు, ఉప్పు, బెల్లం, అన్ని సామాన్యుడికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువుల ధరలన్నీ దశల వారీగా పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తామని ఏదైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో దానిలో భాగంగానే ఈ రోజు కొంతమేరకు ఉపశమనం, కొంతమేరకు ధరలు తగ్గించడం జరిగింది. రాబోయే రోజుల్లో దశల వారీగా ధరలు నియంత్రించి పేదవాడు కడుపు నిండా అన్నం తినేటువంటి విధంగా అన్ని రకాల వస్తువులు ధరలు తగ్గించడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పుడు మన ప్రియతమ కలెక్టర్ నాకు వాస్తవంగా నాకు బాగా ఆత్మీయులు, మంచి కలెక్టర్, గతంలో కూడా ఈ జిల్లాలో పనిచేశారు. అటువంటి ఒక మంచి కలెక్టర్ పల్నాడు జిల్లాకు వచ్చారు. అరుణ్ బాబు గారు పేదవారికి న్యాయం చేసేటువంటి మంచి ఆలోచన ఉన్నటువంటి కలెక్టర్. కాబట్టి ఈ పల్నాడు జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేటువంటి దానికి ఒక మంచి కలెక్టర్ వచ్చినందుకు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మీకు కలెక్టర్ గారు సమాధానం చెప్తారు దానికి.
గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి రైతు బజార్ల దగ్గర, అలాగే పెద్ద సంస్థలు, సంస్థాగత సంస్థలు అంటే మనకి రిలయన్స్ కానీ, వాల్మార్ట్ కానీ, లేకపోతే విశాల్, స్పెన్సర్స్ ఇలాంటివన్నీ కూడా అక్కడ కూడా అంటే మన ప్రభుత్వ ప్రదేశాల్లో కాకుండా పెద్ద పెద్ద మాల్స్లో కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి మనము ధరలు నియంత్రణ తీసుకురావడానికి, ధరలు అదుపులో పెట్టడానికి, అలాగే నిత్యావసర వస్తువుల్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయంలో భాగంగా ఈరోజు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ కందిపప్పు, దేశవాళీ వెరైటీ కందిపప్పు బయట మార్కెట్లో 181 రూపాయలు ఉంటే మనం 160 రూపాయలకి అందుబాటులోకి తీసుకువచ్చాము. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఈ మిల్లర్స్ వాళ్ళ అసోసియేషన్స్ తోటి డిస్కషన్స్ చేశాక అందరూ ఒక మంచి రేటుకు ఒప్పుకున్నారు. అట్లాగే MLA గారు చెప్పినట్టు బియ్యం 55 రూపాయలు ఉండేది 49 రూపాయలు, సోనా మసూరి 52 ఉంటే 48. వీటన్నిటికీ రాష్ట్ర స్థాయిలో నెగోసియేషన్ జరిగాక ప్రభుత్వం యొక్క పెద్దలతో డిస్కస్ చేసినాక, అసోసియేషన్ వాళ్ళు ఒప్పుకున్నాక ఇవన్నీ మనకి ధరల నియంత్రణలో భాగంగా ఈరోజు ఈ కౌంటర్ స్టార్ట్ చేశాము. దీనికి
రోజు మన పవన్ కళ్యాణ్ గారి సూచన ప్రకారం మన నాదెండ్ల మనోహర్ గారు మాతో విజయవాడలో సమావేశమై ఈ చర్చలు జరిగిన మీదట కిలోకి 5 నుంచి 6 రూపాయలు 7 రూపాయలు తగ్గించి.